ములుగు జిల్లాలోని తన క్యాంపు కార్యాలయంలో మంత్రి సీతక్క కాంగ్రెస్ శ్రేణులతో కలిసి మాట్లాడుతూ, ప్రతిపక్షాలు చిల్లర మాటలు మాట్లాడుతూ ఆదివాసులను గెలిపిస్తే అడవి అంతా దోచుకుంటారని అబద్ధాలు చెప్పి ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారని విమర్శించారు.
చిల్లర వేషాలు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి ప్రజలు గతంలో బుద్ధి చెప్పారు, ఇప్పుడు బుద్ధి చెప్తారు, భవిష్యత్తులో కూడా బుద్ధి చెప్తారు. కాంగ్రెస్ కార్యకర్తలు తప్పు చెయ్యరు, చెయ్యొద్దు అని నేను ఎప్పుడు కూడా ఆదేశిస్తా. చెయ్యొద్దు అని ఫస్ట్ చెప్తా. చెయ్యకూడదు అనేది కూడా నా అభిమతం, చెయ్యరు అనేది కూడా నా నమ్మకం. ఎక్కడైనా తప్పు చేసినా మేము వెంటనే యాక్షన్ తీసుకుంటాం. తాడువాయిలో జరిగింది కూడా ఒక కుటుంబ ఎస్ఐ గారు ఏం తీర్పిచ్చిండో మాకు తెలియదు, కానీ తెల్లారంగానే ఆ భూమి మీద పోయి పంచాయతీ అక్కడనే ఉంది, భూమి మీద పోయి గుడిసెలేసి దౌర్జన్యం చేస్తే మరి అక్కడ ఆ భూమి న్యాయంగా ఉన్నోడు అడ్డుకుంటాడు కదా. ఇట్లాంటివన్నీ దుందుడుకు చర్యలతో రాజకీయం చేస్తుంది. ఇలా మళ్ళీ వచ్చి ఏదో ప్రేమ ఒలకబోస్తుంది. అవన్నీ మానుకొని నువ్వు ఈ 5-10 ఏళ్ళల్లో ఏమన్నా మంచి చేస్తే మంచి చేసినా అని చెప్పుకో, అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా అవమానించే విధంగా మాట్లాడితే సహించేది లేదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.